నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేది కృష్ణాష్టమి. సో అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మేము ఎప్పుడు ఆ గెటప్ వేయలేదనమాట, అంటే కృష్ణుడు వేసకం వేయలేదు. మా అన్న ఉన్నాడు, మా పెద్దమ్మ కొడుకు. ఆ అన్న అయితే కృష్ణుడు వేసకం చాలా వేసినాడు. సో ఫస్ట్ టైం నేనైతే కృష్ణుడు వేసకం వేద్దాము అని ఏమో చెప్పింది. అందుకోసం నిన్న సామాన్లు కూడా తీసుకొచ్చిన, ఏమేం కావాలని. ఎట్ట చేస్తుందేమో నేనే,
కాకపోతే గడ్డం మీసాలు చేయకుండానే కృష్ణుడు వేషం వేయాలంట.
కానీ నేను తీను, ఎందుకంటే నేను వేరే ఆలోచనలో ఉన్నా. సో అందుకోసం ఇదంతా తీయకుండా ఇట్లే వేసుకుంటా, ఇదే గెటప్ ఈ ఈ విధంగానే వస్తుంది అనమాట. సో దానికోసం ఏమేమి తీసుకున్నాం ఒకసారి చూపిస్తా చూడండి. దానికోసం మేము తెచ్చుకున్న సామాన్లు అయితే ఇవే. ఇదేమో కిరీటము, చిన్నపిల్లల కిరీటము, ఇదేమో నెమలిక, ఇది మెడలో వేసుకోవడానికి. ఇంకా నాకు సైజు సరిపోదని చెప్పి రెండు పీకలు తెచ్చుకున్నా, అంటే జాయింట్ చేస్తా దీన్ని. ఇంకా ఈ పూసలన్నీ చేతికి, మెడలోకి అన్నిటికీ వేసుకోవడానికి.
చేతులకు
ఇంక ఇదేమో పైన కండవ, ఇదేమో రామరాజు, పారాణి కూడా తెమ్మనింది పారాణి.
ఇదే పారాణి, మేకప్ బాక్స్ ఇంట్లో
ఇది వచ్చి తిలకాలు, కలర్ తిలకాలు.
కలర్ తిలకాలు.
ఇది కూడా ఇంకా మెడలోకి దండ. ఇంక ఇది వచ్చి మేకప్ కిట్ అనమాట. మేకప్ కిట్ కువైట్ నుంచి తెచ్చింది ఇది.
ఇవి వచ్చి కమ్మలు దీంట్లో ఏ సూట్ అయితే అయ్యి
కమ్మలు అవన్నీ తీసుకునేది అనమాట. సో ఇప్పుడైతే నన్ను కృష్ణుల్లాగా తయారు చేస్తుందంట. కృష్ణుల్లాగా ఉంటానో యముడిలాగా ఉంటానో నాకైతే,
కృష్ణుడిలాగా అంటే
అంటే కృష్ణుల్లాగా తయారు చేస్తావో యముడిలాగా తయారవుతానో తెలియదు.
అదే కదా
ఎందుకంటే ఈ కటౌటికి యముడిలాగా అయిపోతానేమో నాకు తెలియదు. సో ఎట్ట చేస్తుందో తెలియదు, లాస్ట్ వరకు అయితే చూడండి ఎట్ట వస్తుందో నాకు కూడా తెలియదు.
నాకు చేతి వచ్చిన కాడికి చేస్తా. ఎందుకంటే చిన్న అప్పుడు పోయిన సంవత్సరం మా ఆడబిడ్డ కొడుకుని చేసిన.
అన్నీ చిన్నపిల్లలు చేస్తా.
అంటే చిన్నపిల్లలకు చేయొచ్చు, ఈ గడ్డం లేకుండా చేయొచ్చు. గడ్డం ఉంటే ఎట్టుంటా ఎట్ట వస్తుందో తెలీదు.
ఈ గడ్డము ఇదంతా కూడా నేను ఒక వేరే ఆలోచనలో ఉన్నా, సో అందుకోసం అట్లే పెట్టుకున్నా. సో కటింగ్ కూడా చాలామంది కామెంట్ చేస్తారు అన్న క్లిప్ది క్లిప్ది అని. ఇది వేరే ఆలోచనలో ఉన్నా కాబట్టి అట్లే పెట్టేసిన. సో త్వరలోనే తీస్తా ఖచ్చితంగా, అప్పుడు దాని గురించి కూడా ఒక వీడియో తీస్తా. ఇప్పుడైతే తీయలేను, ఎందుకంటే ఇది మనం వేరే ఆలోచనలో ఉన్నాము. సో ఇప్పుడైతే నన్ను కృష్ణులాగా తయారు చేస్తుందంట, చూద్దాం ఎట్లా తయారు చేస్తుందో. స్పీడ్ తగ్గిద్దాం కానీ సౌండ్ వస్తుంది.
రబ్బర్ బ్యాండ్ కావాలా ఒకటి ఉంది తీసుకో.
ఎట్లా చేస్తుందో ఏమో నన్ను. అందరు చిన్న చిన్న పిల్లలకైతే సింపుల్గా చేసేయచ్చు, నాకు ఎట్లా చేస్తుందో చూద్దాం. ఇది సైజు పెద్దది దొరకల. అంతా బజార్లో ఏంటంటే ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి అందరికీ తెచ్చినారు, పెద్దోళ్ళు కాదా. పెద్దోళ్ళు చేసుకోవాలంటే ఇంకా బయట ఆడిన పోయి మేకప్ చేసుకోలేము. టేప్ ఏది బా, టేప్ తెచ్చిందనే. ఇది ఇంతే, ఇంకా ఇంకా పెద్ద పీక అనమాట ఇదే ఇంకా పీక, అంతే కదా.
అంతే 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 అంటే అంతేగా అంతేగా అంటే అంతే. రబ్బర్ తీసుకొని వస్తా,
అవన్నీ తెచ్చి పెట్టుకున్నాను ముందు.
మర్చిపోయినా.
ఈ మేకప్ వేసుకొని బయటికి పోతా.
ఇదేంద్రా కృష్ణుడు అంటే గడ్డం మీసాలు పెట్టుకొని వచ్చినట్టు నాయన.
మీసాలకి
కానీ పట్టి
ఇది రాలా బా, అదే తీసుకో మన ఇంట్లో లేదా.
ఏడుండాయి అన్నీ ఇప్పుడు తెలియదు. మళ్ళీ చేస్తాలే దీన్ని ఆడబెట్టి పట్టురా.
మేకప్ ఇది మా మేకప్ బాక్స్, కోవిడ్ నుంచి తెచ్చిన నేను. చిన్నపిల్లలు చేస్తుంది అనుకున్నా, ఇప్పుడు నాకు చేస్తాను ఏందో.
నీ కలర్కి ఇదే మ్యాచ్ అయితే. ఈడ కలర్ దేనికి దానికి కలర్లు ఉన్నాయి చూడు.
సరేలే అబ్బా, కానీ ఏం కలర్
ఇట్లా చూస్తున్నాడు చూపు. ఇది వేస్తాలే లేదంటే తెల్లగా కనొస్తుంది.
ఎక్కువ పూసేది స్వామి, నేను మళ్ళీ తెల్లగా అయిపోతా మొహం. ఇది పూస్తే కలర్ వస్తుంది కృష్ణుడి కలర్.
దానికి మీసాలు తీస్తే
మీసాలు తోలి పోగాక బా నువ్వు.
మీసాలు గడ్డలు తీయాలి.
ఐదేను బయట మేకప్ చేయించుకునేదానికి వాళ్ళు డబ్బులు సామాన్లు అన్నీ మనయే అన్నారు. డబ్బులు ఇవ్వాలా ఓన్లీ, సామాన్లు అన్నీ మనయే, వాళ్ళు చేసిన దానికి డబ్బులు. నువ్వు ఇంటికి పోయాక
ఎకరా పోయింది ఈడ. ఈ కలర్ ఈ కలర్
అవునులే, ఎకరా పోయిందిలే.
వేరు కనొస్తలే, కలరు వేరు కనొస్తుంది అందుకని.
ఉండే నాలుగింటికలు కూడా పోగొట్టాయి రంగు రంగులు పూసి.
చూడు ఎట్ట అనిపించింది నీకు?
బాగుందిలే. ఏమో నవ్వుతావు స్వామి, నీకు ఇష్టం
ఏం చేయాలా, ఈడ లిప్టిక్ కూర్చారు, నీకేమో గడ్డ ఉందా?
ఏం కావాలే గడ్డంతో నీకేం పని. కానీ
ఊరికే లైట్గా కూర్చుంటు. ఏం పూసేది ఈడ, ఏం చేసేది?
అవి ఉండే కదా కంచోకులు.
దాని మీదే గీసాను నేనేం ఎక్కువ గీలే. టిక్కు గన్ రావాలని. దీనికి దీనికి తేడా చూడు. ఇది కన్నయ్య గారిది ఐబ్రో పెన్సిల్. ఐబ్రోస్ మాత్రం ఆడపిల్లలు కొనేట్టున్నాయి.
అవును,
ఒకటే ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి డిజైన్ చూసుకో.
ఏమో నాకు తెలియదు కానీ ఎటు చేస్తావు. ఇప్పటికీ ఇది వేసింది కలరు, అదే ఏంది అదేమంటారు పౌడర్ అనమాట అది.
పౌడర్
దీనికి చేసింది మళ్ళా కన్ను సోపులకి.
తిలకం పెట్టి చూస్తా.
కావాల్సింది వైట్ కలర్, దీంట్లో వైట్ కలరే లేదే.
ఇదేమో వైట్
ఏది
అయిపోయింది అయిపోయిందేమో.
చూసి తీసుకొని రావాలా?
ఎట్టా
చూద్దాం.
వచ్చింది అది? ఎట్ట వచ్చింది అది?
జిలగొట్టిన
కింది పోయింది అంతా.
ఆయన ఒక రవ్వ వేసిన వైట్ కలర్. అన్నీ రోంచిన రోంచిన ఉంటాయి దీంట్లో. చెయ్యి అనుకుతుంది నాకు బయట.
పోలిక వచ్చేసింది అప్పుడే, కృష్ణుడి పోలిక కదా, యముడు పోలిక వచ్చినట్టున్నా నాకు.
చూసుకో. ఓకే,
జాయింట్ పడిందిడా
కారిపోతుంది చూడ, కారిపోతుంది.
చెమటకేమో.
చెమటగా ఇదే నీళ్ళ నీళ్ళగా ఉండదు. ఈ అప్పుడు బాగుంటాను నేను, ఈ నీళ్ళ నీళ్ళగా ఉన్నాయి ఇప్పుడు స్వామి. చూడ, అంటుకొని అంటుకోలే. ఓర్ని అమ్మ చూడు బా, అంటుకోలే అస్సలు.
నేను తెత్తు
దాంతో పెడతా అంటే ఎక్కువ ఎక్కువ పడి కారుతుంది, కారిపోతుంది.
తుడిసాలి దాన్ని, ఎర్రగున్నది అది.
ఫ్యాన్, చిన్న ఫ్యాన్ ఇస్తా పెట్టుకుంటావా? ఆరిపోవడానికి పెట్టుకో. ఏం చెప్పడు మళ్ళీ చెప్తాడు. ఈ మూత పట్టుకోండి, ఇలాంటి మూతనే పెడతలే, ఇది పట్టుకో. ఇంకా తమరు దార్పుకొని బన్నీ నిప్పి వేసుకుంటే దండ గిండ వేస్తాం అనమాట.
సో ఫైనల్ అవుట్ఫిట్ ఇదనమాట. ఇంక దీనికి పైన ఇంకా దండలు గిండలు అన్నీ వేసుకోవాలి.
జుట్టు వేస్తా బట్ అంత లెక్క కూర్చో. ఇలాంటి ఛీ అవన్నీ పడవమ్మా
తీసేస్తా లేబ్బా.
కళ్ళకు. ఏం వద్దమ్మా
బ్లూ కలర్ పోయాలి ఇక్కడ.
కళ్ళకా? ఈ ఈ కలర్ అవేమో పూస్తారు కళ్ళకు, అవి ఉంటే బాగుండు. ఐలైనరా ఏందో అంటారు కళ్ళకు పూసేది, అవి ఉంటే బాగుంటుంది. అదం చూసుకో.
ఇది ఫైనల్ మేకప్. ఇంకా పిలక వేసుకోవాలా? పిలక
లిప్స్టిక్ పూస్తా పట్టకురావా,
ఎందుకే లిఫ్ట్ కొద్దులే స్వామి,
నీ పెదాల కలరే పూస్తా పట్ట.
నా పెదాలు ఎర్రగానే ఉన్నాయి కదా.
కనిపించలేలే.
అవి మొహాన్ని పూసేటి పెదాలు పూసేసినావా?
ఆహా, మొఖాన్ని పూసేటి ఇయ్యి లిప్స్టిక్లు అయ్యేరే సపరేటు. బో తెలుసు అన్నీ. కళ్ళకు టన్నా ఉండు, తిలకం తీసుకుని అంట వస్తుందేమో సన్నగా జడేస్తా పట్టు. ఆ క్లిప్ తీయమ్మా. జుట్టు మాత్రం బాగా పెరిగిందిలే కొప్పేసేదానికి.
అది ఎత్తురా బట లైట్ది అట
ఏం బా ఇప్పుడేం కౌంటర్లు వేయలే, బుస్స రాలే నోట్లో.
వేసే పొజిషన్ లేనులే కానీ బా
జుట్టు మాత్రం పెద్దది వచ్చింది బాగా.
నా జుట్టు పైన పడతా అందరూ. ఎందుకు అది
కందాలే ఉండు చూడు చూపిస్తుందో కట్ చేస్తాను దీన్ని.
ఎందుకు అడదా కట్ చేయాలా? ఇదే అనవసరం కదా
నువ్వేం అవసరం లేదు,
కట్ చేసి
పిలకలో చెక్కాల.
పిలకలో కాదు కిరీటంలో కదా సైడ్కి.
నువ్వు చూడు చూడు.
కృష్ణ ముకుంద
అయ్యా
అట్ట కిందికి అట్ట అట్టగా తీ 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 చెప్తా దీన్ని.
బాగా వచ్చిందా? కొప్పు సైడ్కి కట్టేదా? కొప్పు సైడ్కి కట్టేదా?
ఇట్లా దారం పెట్టి దీనికి అట దారం కట్టాలిట.
చూడు కొప్పు సైడ్కి కట్టేదా ఇట్టే ఉండేదా?
సరిపోయిందిలే,
ఇడికి కడతాలే ఎలా అంటే కొప్పు
సరిపోయింది అనుకుంటా.
ఇట్టే ఉండిచ్చేదా?
కట్టులే అట్ట చూడు. ఆ నాలుగు ఉండే ఇంటికి నువ్వు బా పెరికి పెరికి పెట్టు. నువ్వేని ఎలా
వద్దులే
కింద అవ్వద్దు తడుచుకుంటుంది నన్ను చూసి.
నవ్వుతుందప్ప. మొన్న డ్రెస్ వేసినప్పుడే సలాం లేకుమా ఏందనిందే
వాళ్ళకు సలాం అంటుంది.
దద్దే
ముందుకు రావాలి కన్ను. కిరీటానికి దారం కట్టు.
దారం కట్టాలా? డ్రెస్ వేసుకోరా కొంతలేక.
దారం డ్రెస్ ఏంది లుంగీనే కదా కట్టు,
అదే లుంగి కట్టుకోరా. ఏం దారం కట్టుకోకుంటే పడిపోతుందా?
పడిపోతుంది. సైడ్ పోయింది కదా
ఏంది కొప్ప?
ఇది, కరెక్ట్గా ఉందా?
కొప్పు సైడ్కే ఉండాలిలే. మామూలుగా అయితే ఇది ఇటు ఇటు ఉండాల, ఇటు ఇదో ఇటు ఉండాల.
బా నువ్వు ఏదో ఒకటి చేస్తావు ఇంటికి వెళ్ళి నిన్ను అటు రాదులే కానీ.
ఊడిపోదులేంగా, పోతుందా?
దారం కడితే ఉంటుంది నీట్గా.
దారం కారం కానొస్తుందిలేగా.
సరేలే, ఇంకేం చేయాలా?
పో పంచ కట్టుకున్న దండలు వేసి
ఎత్తిసేస్తా బనీనా ఎత్తి ఏది అయితే
అవును నెమలికి పోతుందేమోనే.
వదిలే, బాగున్నది.
ఈ దువ్వి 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 జుట్టు నిగుడుకునింది. దువ్వానేదా
తిని తిని పొట్ట పెరిగింది నాన్న. ఇది మెల్లో కండువా, పెద్ద కండువా ఇచ్చాడు ఆయన.
మెల్లోకి
అంతేనా?
అంతేలే, పొట్ట ఎన్ని కవర్ చేయొచ్చు. ఎత్తి అంతలేక
ఇవన్నీ సపరేట్ సపరేట్ కొనుక్కున్నాము. ఇవన్నీ కలిసి దగ్గర దగ్గర ఒక రెండు వేలు మూడు వేలు అయినాయి. ఎట్లా ఇవి వచ్చి ఈడ ఈడ
మెల్ల వేసుకో. ఈడా గోల్డ్ కలర్ పై
ఇది మెల్ల వచ్చి ఇది ఉన్నది పెద్దది.
ఈడొద్దా?
అంతలే,
రెండు పుర్రలు వేస్తే దానికి సరిపోదు, దారం కావాల్సిందే.
వీడికి ఎత్తుకోరా అన్నీ. ఆడంతా లైటింగ్ పోయింది, అది కూడా బెంచ్ కూడా ఎత్తుకో. ఆడ లైటింగ్ ఎత్తిపోయింది, అందుకే వీడికి వచ్చిన ముందు పక్కకి. దారం వేయాలేమో, సరిపోతుందా?
మర్ర పెట్టిన ఫస్ట్.
దారం కనపడకుండా చూసుకో.
ఇది కానీ వస్తుంది కదా ఎట్లయినా. ఆయన ఎంత ఇట్టెందుకు పెట్టా, ఇట్ట పెట్టమని చెప్తే నేను బల మనిషి నువ్వు. తీ
చేయి కట్ చేసావు స్వామి.
ఆని రెండు
మర్ర తీసి ఎక్కిపోతే ఇట్టే ఇటు ఎక్కేయచ్చు కదా ఇంతకుముందు.
వద్దులే. అదే ముందు మర్ర నువ్వేమన్నావు, రెండు పొరలు వేయచ్చు అంట అన్నావు.
ఏడు అనుకున్నా నేను.
మరి అందుకు రెండు పొరలు కదా అని చెప్పి నేను పడుతుందేమనుకున్నా.
నేను ఆడేసా మళ్ళా ఇంకొకటి దాన్ని తించు వెయ్యి. ఇంకా వేసినావు కానీ ఏంది
ఏంది బేది ఎట్ట కూడా పట్టు స్వామి
నేనేం చేసినమ్మా? అయినా అంతంత దారం ఎందుకు తీసుకుంటావు నువ్వు? ఒకరోజు తీసుకుంటావు. నువ్వు పొడుస్తావు కత్త సైడ్ పట్ట.
చెవడా. ఓయ్
మేము జారిపోతుంది, పైకి ఉన్నా స్వామి. ఇంకా ఎలా ఉన్నాను? కృష్ణుల్లా ఉన్నానా?
నా అవతారం చూసి భయపడతారు జనాలు. ఇంకా
ఎంత కిందికి వద్దు ఇది, ఎందుకు ఎంత కిందికి
సర్లే.
ఎందుకు ఇప్పినావు నువ్వు దీన్ని?
ఇది కానీ అది నువ్వు వేసింది
ఆహా, రెండు పొరలుగా వేసేస్తుంది కదా అంటే
ఏడ పట్టింది? పట్టిందా?
పడుతుంది కదా చేతికి, పట్టదా?
పట్టదు.
ఏడేమన్నా దండలు వేసామా
మాదెందుకు బా?
చూద్దాం ఉండు. పొట్టిగా ఉండదు, ఈడ గ్యాప్ వచ్చింది కదా, లేదంటే డాలర్ లేకుండా వాళ్ళ డాలర్ లేకుండా వేస్తా ఉండు.
ఫేస్ మేకప్ అయిపోయింది, పూసల మేకప్ కూడా అయిపోయింది. నెక్స్ట్
కమ్మలు అయ్యి మధ్య
ఈ కమ్మలు ఎట్టో గోపికి వచ్చింది నాతో పాటు. ఇట్రా మా గోపికి వచ్చింది, చిన్ని గోపిక.
యాడివి ఆశ.
వాళ్ళ తనుజ అక్క వాళ్ళ కూతుర్ని కృష్ణుడిలాగా రెడీ చేసింటే పోయించిన.
ఏ కృష్ణ బాలా బాగున్నదంట. ఇటన్నీ చిన్నపిల్లలకి బాగుంటాయి, నాలాంటి గాడిదలకు బాగుండవు. కానీ ఏమంటే నా వైఫ్ ప్లానింగ్ అనమాట, చూద్దాం ఎట్టుంటుందని. భయం భయం.
ఇవి చూసుకుంటా ఉండు మర్రలు. ఈ కోవెట్టి కమ్మలు మా ఫ్రెండ్ ఇచ్చింది నాకు.
ఏనాడు వెళ్ళా
ఆల్రెడీ అది వద్దులే, బాగున్నాయి ఇయ్యే. లుంగి కట్టుకోంగా.
తీసేసి అయితే ఇంక ఇది రామరాజు చేసినాము. ఆల్రెడీ ఒక రామరాజుని కోవిడ్లో వేసి వచ్చేసినాం. జోబు ఏ పక్క వస్తుంది బా?
నాకేం తెలుస్తుంది, అట్టే అనుకుంటా లోపలే. జో పెట్టొస్తే ఏముంది ఇప్పుడు కట్టుకో.
ఎట్టుంటే ఏముందిలే.
కారాన్ని పెడతాను.
చేయబెట్టు, ఇట్టు పెట్టరు ఇట్టు పెడతారు. ఇదేంద్రా నాలే గుడలుగా అవుతుంది. నీకు ఇది ఆరాలంటే పెద్ద టాస్క్.
అదిగో అది పోదా కలరా.
తెలీదు నాకు, పోదు. ఎట్టా
కృష్ణుడు వేసుకోమని అని చెప్తా అందరికీ.
చెప్పేది అందరు చూడరా. నీ పెళ్ళికైనా ఇట్ట రెడీ అయినావా?
లే
రెడీ కాలే?
నువ్వు వచ్చి చేసేసి మళ్ళీ చేసుకుంటున్నావు.
ఏమి ఏం చూపులు, ఎక్స్ప్రెషన్స్
ఏ మా అయితే ఎక్స్ప్రెషన్స్ మళ్ళీ నీకు. కానీ చెయ్యి.
షాక్ కావాల పిల్లకాయలు అందరూ చూసి నవ్వుకుంటారు వాళ్ళంతా ఫస్ట్. ఏంద్ర అన్న అట్టున్నాడు రోడ్డు ఇన్నిటి ఏంద్ర ఎట్టయినాడు అని.
ఎవరు పిచ్చుకో ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం.
ఏమే
ఏందో ఇవన్నీ తెచ్చుకొని వేసుకుంటే
పోనీలే గుర్తుకుంటుంది కదా నీ పిల్లప్పుడు ఎట్టా వేసుకోలే? వేసుకునేవా?
నువ్వు వచ్చి వేసినావు లేకపోతే స్వామి.
బా నేను అన్నీ చెప్పలేలే, చెప్తా అడుగుతానా స్వామి. ఏం మాట నీవు నాయన.
నువ్వు చూడు ఎట్ అయిపోయిందో.
నేను అందుకే ఫ్యాన్ కింద పెట్టు అని చెప్పిన. నీకు పెట్టడమేమో కానీ నా చేతులు చూడట్టు అయిపోయినాయి.
అంతేనా?
అంతే,
అదే మెల్లో
నేను వేస్తాలే. ఇంకేం ఫ్యాన్ లేని ఉండలేడు అనమాట కృష్ణుడు.
అట్టగా వచ్చాయి. కింద నుంచి పైకేసి దారాలు కట్టాల.
ఉండు చూద్దాం. ఇటొద్దా? ఇంకెట్టా
దారం కట్టుతారు దానికి. దీనికి జాయింట్ చేయాలి.
ఎట్ట వేయాలా?
ఇదో ఇక్కడ జాయింట్,
పూలదండలాగా
ఈ రెండు జాయింట్ చేయి, ఈ రెండు జాయింట్ చేయాలన్నమాట.
నేను ఇట్టే అనుకుంటున్నా. అటు వద్దులే, ఎట్టి వదిలి
అంతే
చూసుకో ఒకసారి. పంచకు దూరం పెట్టుకో. లాగేస్తే ఎట్టుంటుంది? బా బాగుండదు బా, బాగాలే బా.
ఇటు వేసుకుంటావు. ఇంకొకరు దారం వేసి ఇట ఇటు కిందికి వదలాల. అది
ఓకే
ఫైనల్ కృష్ణుడు గెటప్ ఇది నాది.
బాగుండదా?
నా భార్య లోపల లోపల నవ్వుకుంటుంది.
నీకు నచ్చిందా?
ఏదో నచ్చ నచ్చవు వచ్చిందిలే బాగానే.
ఒకరు వన్ రాలే బా. బయట
దాంతో ఏం పని బా మీకు? నా పొట్టతో నా ఇంటికి ఏం పని నీకు?
పంచకైతే మళ్ళీ పోదు,
మెల్ల వేసుకుని కట్టేసాయి.
వద్దులే. ఏమ్మా
వాళ్ళు రావాలని.
వాళ్ళు వచ్చేటప్పుడు వీడియో తీసి వాళ్ళు ఎదురుగా పో. చూడు ఈడ కట్టారా
సరే బా,
చూడు చూడుమా.
సర్లే. అయితే నెక్స్ట్ అది ఇచ్చేయి.
వీడియో కాల్ చేస్తాను ఎక్కడ మేము పోయి తెచ్చా.
ఎవరికి ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇది, భారీ చేసిన మేకప్. సో మీకైతే ఎట్లా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. నిజంగా ఇది కృష్ణుడుగానే ఉన్నది అనుకుంటా కదా బా, కృష్ణుడేనా?
కృష్ణుడే.
ఇంకా అందరికి ఫోన్ చేసి వీడియో కాల్ చూపి చూపిస్తాను.
ఆమె గోపిక ఏది అని అని నవ్వుకున్నా.
రెండు వేల మూడు వందల
సరేలేమే మళ్ళా చేస్తా అండి, అందరికి ఫోన్ చేసి చూపించి. ఏ కొనకొచ్చినా నేను రాత్రి అన్నీ.
ఆ మాల అయ్యదు వాకి చేసే మాల.
సరేలే అయితే మళ్ళా చేస్తాలే.
ఇంకా అందరికి ఫోన్ చేసి ఇంకా చెప్తుంది అందరికీ.
మీ అమ్మకి చెప్తా.
మా అమ్మ చెప్పాలంట మళ్ళా.
నేను ఒకటే చూపించా.
నవ్వుకుంటుంది
అవును నవ్వులు వస్తున్నాయి. ఏం ఫోన్ ఎత్తలా?
మా అమ్మ నెట్టే అయి ఉంటుంది.
మా నాయన
సరే
సర్లేండి.
సర్లేమ్మా.
బాగున్నది అట్నే పండగ. సరే.
ఎవరు పిచ్చేవాళ్ళు ఆనందం బాగా ఆడు చెప్పు బా సబ్స్క్రైబర్లకి ఎట్లా అనిపించింది అడుగు. నా మేకప్ ఎట్లా అనిపించింది?
బా ఏం చెప్పేది,
నేను నువ్వు చేసినావు కదా మేకప్ ఎట్లా అనిపించింది అడుగు వాళ్ళని, అడిగి కామెంట్ చేయమని చెప్పు.
ఏం చెప్పాలా? నాకు ఈ నొప్పులు వస్తున్నాయి, నొప్పులు నొప్పి.
సరే చెప్పు. నన్ను చూస్తే నీకు నవ్వులాటగా ఉన్నదట, నవ్వి నవ్వి నొప్పి వచ్చింది.
నేను ఏం చెప్పాలి చెప్పు?
ఎట్లా అనిపించింది నా మేకప్ అని అడుగు.
నేను మా ఆయన్ని రెడీ చేసిన, మీకు అందరికి ఎట్లా అనిపించింది? కృష్ణుడిలాగానే ఉన్నాడా లేదా? నాకైతే కృష్ణుడిలాగే ఉన్నాడు.
సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. ఇప్పుడు అందరికి ఫోన్ చేసి చూపిస్తుంది అన్నమాట.
చూపించాలా?
రాషా మా చిన్ని గోపిక.
నా పూలదండ.
ఏ కృష్ణ ముకుంద పరంధామ.
అది వీడియో ఆఫ్ చేసేసింది.
వీళ్ళు సోల్ లేకుండా ఒకరు పోతే ఒకరా.
మాటలు ఎన్ని రాలే, కట్ అయిపోతుంది.
సో నేను కూడా ఎప్పుడు వేయలే చిన్నప్పటి నుంచి.
రాదా లేదు.
ఇలా రాదా రాదా చిన్న రాదా, ఇదే ఫస్ట్ టైం వేయడము, నాకు కూడా బాగా నచ్చింది అనమాట.
ఆశ అబ్బిగాడు ఏడి ఏడొస్తున్నావు?
ఇంకా ఇవన్నీ సెల్ఫీలు గిల్ఫీలు తీసుకొని స్టేటస్లు వేద్దాము. మీసాలు కూడా కృష్ణుడికి బాగా బాగా సెట్ అయినాయి మీసాలు కూడా. ఇంకా ఇప్పుడు నేను కిందికి విన్నాను అనుకో దడుచుకుంటారు అందరూ. సో అది ఫైనల్ అవుట్ఫిట్, కృష్ణుడు అవుట్ఫిట్ అనమాట ఇది. అంటే ఏదో మాకు తెలిసింది, మాకు
నాకు చేతొచ్చింది.
చేత వచ్చింది, మేము చేసినాం అనమాట. సో ఇది ఫైనల్ అవుట్ఫిట్.
అన్నీ బాగున్నాయి కానీ ఈ రెండు చూపించాల.
మీసాలు గడ్డం అంటగా ఏ చూడు ఒకసారి ఒకసారి చూడు, గమని బాగా చూడు, మీసాలు ఎంత బాగున్నాయి చూడు.
బాగానే ఉందిలే.
ఆ కృష్ణుడికి ఆ మీసాలు ఉండే ఎట్లా బాగుంది కదా ఆశ. మీసాలు అంటే బాగుల్లా చూడు.
ఇది కానీ ఈ దండలు కన్నా.
మా ఎవ చూడు. వా అవా ఎట్రా ఎన్ని అవుతావు? బాగా వేసింది. అవసరమా? పిల్లోడికి వేసుకోవాల్సింది పెద్దోడికి వేసింది. ఎట్లా ఉంది సార్?
పటాలు కదా డైరెక్ట్ బాగుంది, సూపర్గా ఉంది, బాగా సెట్ అయింది.
బాగా సెట్ అయిందా? ఏదో మీ దయ సార్. మా ఆమె రాదా?
ఆ, ఒక గోపి కూడా ఉంది ఇక్కడ, మీ గోపి కూడా ఉంది బా.
సో అది సరే సార్, thanks sir. So అది మనల్ని కలసడానికి వచ్చి మనల్ని చూసి షాక్ అయిపోయారనమాట వాళ్ళు. కింద అవ్వ కూడా షాక్ అయిపోయింది. మా సార్ అనమాట, ఇంతకుముందు మీకు చూపించిన ఆయన. ఇది ఏం బా. సో అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో అందరికీ చిన్నపిల్లలకి ఈ గెటప్లు అయితే వేయండి. సో మాకు పిల్లలు లేరు కాబట్టి నాకు పిల్ల ఇది, నేను పిల్లగాడి ఇది దీనికి. సో ఇదనమాట మాది. ఇదనమాట ఈరోజు మా కృష్ణాష్టమి. హ్యాపీ కృష్ణాష్టమి బా.
Same to you.
So అందరికీ happy Krishnashtami. Thank you so much. Love you all. Bye bye.